Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఇంట్లో మిగిలిపోయిన చపాతీలతో కమ్మని బ్రేక్ఫాస్ట్ను ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా చపాతీలను తీసుకొని చపాతీలను మొత్తం వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. మీరు తీసుకున్న చపాతీలు మొత్తం ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని పావు కప్పు వరకు ఆయిల్ని పోయండి. స్పూన్ వైజ్గా చెప్పాలంటే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసిన ఆనియన్ తరుగు, రౌండ్గా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక టమాటా తరుగు, మూడు రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ కాస్త ఫ్రై అయిన తర్వాత టూ ఎగ్స్ని వరకు బ్రేక్ చేసి వేయండి. మీకు ఎగ్స్ ఎక్కువగా ఇష్టమైనట్టయితే త్రీ టు ఫోర్ ఎగ్స్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న ఎగ్స్ని ఎగ్ వేయగానే కలపకుండా రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించి కలుపుతూ ఫ్రై చేయండి. ఎగ్స్ చక్కగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం, ఒక స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడిని వేసి కారం కలిసేలా ఒకసారి బాగా కలిపి ముందుగానే కట్ చేసి పెట్టిన చపాతీ ముక్కలను వేసి చపాతీ ముక్కలు పోపు కలిసేలా బాగా కలపండి. చపాతీ ముక్కలు పోపు చక్కగా కలిసిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల టమాటా సాస్, ఒక స్పూన్ వరకు మ్యాగీ మసాలాను వేయండి. మ్యాగీ మసాలా వేయడం వలన టేస్ట్ ఇంకాస్త పెరుగుతుంది. మ్యాగీ మసాలా లేకపోతే స్కిప్ చేసేయండి. మసాలా టమాటా కెచప్ కలిసేలా ఒకసారి బాగా కలిపి సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. చపాతీలను ఎక్కువగా ఫ్రై చేస్తే చపాతీ ముక్కలు గట్టిగా అయిపోతాయి. కాబట్టి మసాలాలు ఫ్రై అయ్యేంత వరకు రెండు మూడు సార్లు కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. చూసారా, ఇంట్లో మిగిలిపోయిన చపాతీలతో కమ్మని బ్రేక్ఫాస్ట్ను ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో? ఇలా రెడీ అయిన బ్రేక్ఫాస్ట్ని వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.